శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం 26వ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 21వ అధ్యాయం. విష్ణుగణాలు చెప్పినది అంతా విని విస్మృత చేష్టుడు విస్మయరూపుడు అయిన ధర్మదత్తుడు తిరిగి వారికి దండప్రణామాలు ఆచరించి, ఓ విష్ణుస్వరూపులారా, ఈ జనానీకమంతా అనేక అనేక క్రతు వ్రత దానాల చేత ఆ కమలనాభుడిని సేవించుకుంటూ ఉన్నారు. వాటి అన్నింటిలోనూ ఏ ఒక్కదాన్ని ఆచరించటం వలన విష్ణువుకి అత్యంత ప్రీతి కలుగుతుందో, దేనివలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవీయండి అని వేడుకున్న తర్వాత విష్ణుగణాలు అతన్ని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడవైన బ్రాహ్మణుడా, నీవు అడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వక సమాధానాన్ని చెప్తాను విను. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళ దేశాలుగా ప్రఖ్యాతి చెందాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణుప్రీతికి అనేక అనేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబేర ఉద్యానవనములైన చైత్ర రథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకానొక నాడు అనంతసేన అనే పేర యోగ నిద్రాముద్రితుడై ఉండే విష్ణు ఆలయానికి వెళ్ళి మణిమౌక్తిక సువర్ణ పుష్పాలతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీవారి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసు అనే బ్రాహ్మణుడు ఒకడు విష్ణు అర్చన కోసం ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడు విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసి దళాలతోనూ గుత్తులతోనూ విష్ణు పూజను నిర్వహించాడు. అది చూసి రాజుకు కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్త అయి కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణాభిజాత్యాన్ని విస్మరించి, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన పూజ వలన ప్రకాశమానుడు అయిన ఆ ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పేశావురా? నేను ఎంతో భక్తితో ఆచరించిన పూజని ఇలా పాడు చేశావు అంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏమిటో తెలుసా అని చీదరించుకున్నాడు. ఆ మాటలకు ఈ బ్రాహ్మణుడికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, నీకు దైవభక్తి లేదు సరికదా, రాజ్య ఐశ్వర్యమత్తులో ఉన్నావు. విష్ణు ప్రీత్యర్థం నీ చేత ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒకటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు.
అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీవే విష్ణుభక్తి శూన్యుడివి అని తెలుస్తూ ఉంది. ధనహీనుడవు దరిద్రుడివి అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవు ఎప్పుడైనా విష్ణుప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేని వాడివైన నీకు భక్తుడు అనే అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధగా వినండి. నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతాను, ఈ బ్రాహ్మణుడు పొందుతాడో నిదానించి చూడండి. అంతటితో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్గలుడు అనే మునిని ఆచార్యుడిగా చేసుకుని విష్ణు సత్రయాగానికి పూనుకున్నాడు. బహుకాల పూర్వం గయాక్షేత్రంలో ఋషి సముదాయముల చేత చేయబడినది అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించ సాధ్యం కానిది సర్వ సమృద్ధవంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయసాగాడు. పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిప్రీతికై ఆచరించాల్సిన మాఘ కార్తీక వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశి నాడు ద్వాదశాక్షరీయుత విష్ణుజపం, షోడశోపచార విధిని నిత్య పూజలను నృత్య గీత వాయిద్యాది మంగళ ధ్వనులతోనూ ఈ విధంగా తన శక్తి మేరకు భక్తియుక్తులతో ఆచరించసాగాడు. నిత్యము సర్వవేళలలోనూ భోజన సమయాలలోనూ సంచారమందు చివరకు నిద్రలో కూడా హరినామస్మరణను చేస్తూ ప్రత్యేకించి మాఘ కార్తీక మాసాలలో విశేష నియమపాలన ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులు ఇద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. ఇక్కడితో మనకి 21వ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు 22వ అధ్యాయం. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించిన వాళ్ళెవరా అనే విషయమై విష్ణుదాసు పెద్దగా విచారణ చేయలేదు. కానీ తిరిగి వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాల పూజకు సమయం మించిపోతూ ఉండడంతో ఆ రోజుకు భోజనం చేయకుండానే విష్ణు పూజలో గడిపేశాడు. మరునాడు కూడా వంట చేసుకుని శ్రీహరికి నివేదించే లోపలనే ఎవరో ఆ వంటకాలను అపహరించుకుని పోయారు. విష్ణు పూజకు వేళ దాటిపోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు భోజనం చేయకుండానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి.
ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు. అతను పస్తులు ఉంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండడంతో విష్ణుదాసుడికి ఆ దొంగను పట్టుకోవాలని అనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందరాళ్లే వంట ముగించుకుని వంటకాలను పూర్వస్థానంలోనే ఉంచి తాను ఒకచోట దాగి కూర్చుని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలించడానికి వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉండి రక్తమాంసాలు ఏమాత్రం లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నవాడు అన్నార్తుడు అయిన ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకుని వెళ్ళిపోసాగాడు. అతని దైన్యస్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా ఒట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకుని వెళ్ళు అంటూ నేతి ఝూరీతో సహా అతని వెంటపడ్డాడు. ఆ బ్రాహ్మణుడు తనను బంధించి రాజభటులకు అప్పగించుతాడు అనే భయంతో ఆ చండాలుడు పరుగు తీయడం ప్రారంభించాడు. ఈ బ్రాహ్మణుడు వెనకాలే పరుగు పెడుతూ, అయ్యా, నెయ్యి తీసుకుని వెళ్ళి కలుపుకు తినవయ్యా స్వామి అని అరుస్తూనే ఉన్నాడు. అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వలన నేలపై పడి మూర్చిపోయాడు. అతనిని వెన్నంటి వచ్చిన విష్ణుదాసుడు, అయ్యో మూర్చిపోయావా మహాత్మా అంటూ తన పైట చెంగులతో ఆ చండాలుడికి విసరసాగాడు. ఆ సేవ వల్ల అతిశీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు. ఇప్పుడు అతను విష్ణుదాసుని కళ్లకు శంఖ చక్ర గదాధారి, పీతాంబరధరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభ అలంకృతుడు అయిన శ్రీమన్నారాయణుని వలె గోచరించడంతో అతగాడు సాత్విక భావావృతుడైపోయి అవాకుగా ఉండిపోయాడు. ఆ భక్త భగవానుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులు ఎందరో విమానరూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద, విష్ణుదాసుడి మీద కూడా విరివాన కురిపించారు. అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు. దేవగణాల యొక్క వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లు అనిపించింది. ఆ తర్వాత ఆ ఆదినారాయణుడు విష్ణుదాసుడిని గట్టిగా కౌలించుకున్నాడు. తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానం ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. ఇక్కడ యజ్ఞవాటికలో ఉన్న చోళుడు ఆకాశంలో ప్రయాణిస్తున్న బ్రాహ్మణ బ్రహ్మ జనకులు ఇద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే తన ఆచార్యుడిని పిలిచి, ఓ ముద్గలముని, నాతో వివాదపడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అత్యంత ఐశ్వర్యవంతుడిని అయిన నేను అసాధ్యాలైన యజ్ఞ దానాలను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠం సంగతేం కాను?
నేను యజ్ఞాలను ఎన్ని చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలను సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నా మీద లేశమైన కృప కలిగినట్లు లేదు. దీన్ని బట్టి కేవలం భక్తియే తప్ప విష్ణువు అనుగ్రహానికి మరొక మార్గం లేదు. ఈ యజ్ఞ యాగాది కర్మకాండలు అన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండటం వలన నిస్సంతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుడికి స్వయంగా పట్టాభిషేకం చేశాడు. తస్మాదద్యాపి తద్దేశే సదా రాజ్యం స భాగినః స్వశ్రీయామేవ జాయంతే తత్కృతా విధి పరివర్తనః. అంటే ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా చోళ దేశాలతో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల మేనల్లుళ్లే కర్తలవుతూ ఉన్నారు. ఆ తర్వాత చోళుడు యజ్ఞ హోమగుండం దగ్గరకు చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ యందలి భక్తిని నా యందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్సులు చూస్తూ ఉండగానే అగ్నిప్రవేశం ఆచరించాడు. ముద్గలస్తు అతః క్రోధాచిక ముత్పాటయన్ స్వకాం అతస్త్వద్యాపి తద్గోత్రే ముద్గలా విశిఖా భవన్. అంటే అది చూసి క్రుద్ధుడైన ముద్గలుడు తన శిఖను పెరికి వేసుకున్నాడు. అది మొదలు ఆ గోత్రం ఈనాటికి విశిఖగానే వర్ధిల్లుతూ ఉంది. అంటే ఆ గోత్రం పేరు విశిఖ, అంటే శిఖను పెరికేసుకున్నాడు కదా, శిఖ లేనివాడు విశిఖ, ఆ గోత్రం పేరుతోనే ప్రసిద్ధి చెందింది. హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులో అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుడిని ఆలింగనం చేసుకుని అతనికి సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే తనతో వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, ఆ రోజున ఈ విధంగా ఆ శ్రీహరి అటు విష్ణుదాసును ఇటు చోళుడిని కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠంలో ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ బ్రాహ్మణుడా, విష్ణువు అనుగ్రహానికి, విష్ణువు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం అది భక్తి మార్గమే. ఆ మార్గాలు రెండు, ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తుడికి బోధించి విష్ణు స్వరూపులు మౌనం వహించారు. దీనితో మనకి శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని 21, 22 అధ్యాయాలు సంపూర్ణం. ఇక్కడితో మనకి 26వ రోజు పారాయణ సంపూర్ణమైంది. ఈరోజు సమస్త పదార్థాలు నిషిద్ధాలే, ఏమీ తీసుకోకూడదని చెప్తున్నారు. ఇంకా నిలవ ఉండే సరుకులను దానం చేయాలట. కుబేరుణ్ణి పూజించాలి. ఆ కుబేరుని యొక్క మంత్రం ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ స్వాహ. అది దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే ధనలబ్ధి, లాటరీ విజయం, సిరి సంపదల అభివృద్ధి, ఇవన్నీ కూడా కలుగుతాయి. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.